రాష్ట్రంలో 108, 104 సేవలకు సంబంధించిన టెండర్ నిబంధనల్లో జోక్యానికి హైకోర్టు నిరాకరించింది. దీని వెనుక ఎవరో ఉండి పిటిషన్ దాఖలు చేయించారని వ్యాఖ్యానించింది. పిల్లు కొట్టేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. 108, 104 వైద్య సేవల అప్పగింత కోసం ఈ ఏడాది జనవరి 31న జారీ చేసిన టెండర్ నిబంధనలను సవాల్ చేస్తూ విజయవాడకు చెందిన విద్యార్థి యు రవితేజ హైకోర్టులో పిలివేశారు. సీనియర్ న్యాయవాది గంటా రామారావు వాదనలు వినిపిస్తూ కొందరు బిడ్డర్లకే సరిపడే విధంగా టెండర్ నిబంధనలు రూపొందించారన్నారు. దీంతో ఎక్కువ బిడ్డర్లు టెండర్లో పాల్గొనలేకపోయారన్నారు. పోటీకి అవకాశం కల్పించినట్లయితే 108, 104 సేవలు తక్కువ ధరకు కల్పించే అవకాశం ప్రభుత్వానికి దక్కేదన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి వాదనలు వినిపిస్తూ ముగ్గురు బిడ్డర్లు పాల్గొన్నారని, వారిలో ఒకరికి టెండర్ కేటాయింపు ప్రక్రియ ముగిసిందన్నారు. ధర్మాసనం స్పందిస్తూ టెండర్ నిబంధనల జోక్యం చేసుకోవద్దని సుప్రీంకోర్టు చెప్పిందని గుర్తు చేసింది. పిటిషనర్ ఎవరని ఆరా తీసింది. ఓ విద్యార్థి అని సీనియర్ న్యాయవాది బదులివ్వగా ఈ వ్యవహారంతో విద్యార్థికి ఏం సంబంధమని ప్రశ్నించింది. టెండర్ నిబంధనలపై అభ్యంతరం ఉన్నవారు, బిడ్లో అనర్హులైన వారు కోర్టును ఆశ్రయిస్తారని పేర్కొంది. ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోలేమని తేల్చెప్పింది. పిల్లు కొట్టేసింది.